వసంత పంచమిని పురస్కరించుకొని నిర్వహించిన సామూహిక అక్షరాభ్యాసానికి విశేష స్పందన లభించింది. ఖమ్మం పరిసర ప్రాంతాల నుండి వందలాది మంది చిన్నారులు భాగస్వామ్యమయ్యారు. ఖమ్మంలో రాజశ్యామల నవరాత్రి మహోత్సవాలు కన్నుల పండుగలా నిర్వహిస్తున్నారు. రాజశ్యామల నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఐదో రోజు హసంతి శ్యామలగా వరుసగా అమ్మ శారదాదేవి దర్శనమిచ్చారు. ఖమ్మం ట్రంక్ మార్గంలోని శృంగేరి జగద్గురు శంకరాచార్య మహాసంస్థాన దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం శృంగేరి శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకర మఠ ప్రాంగణంలోని శ్రీ శారదాంబ దేవాలయంలో 9 రోజుల పాటు మాఘమాస శుద్ధ పాడ్యమి నుండి మాఘమాస శుద్ధ దశమి వరకు అమ్మవారికి విశేష అలంకరణ, ప్రతిరోజు రాజశ్యామల మూలమంత్ర హోమం ఘనంగా వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ ధర్మాధికారి అధ్యక్షులు ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో సాయంత్రం మహిళా భక్తులచే శ్రీచక్ర సహిత రాజశ్యామల పూజ నిర్వహించారు. దానిమ్మ, ద్రాక్ష, చెరుకు రసంతో ప్రత్యేక అభిషేకం చేశారు. అనంతరం పంచహారతులు, మంత్రపుష్పం, మూంజల్ సేవ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఫిబ్రవరి 7న రాజశ్యామల అమ్మవారికి లక్ష కుంకుమ అర్చన నిర్వహించనున్నట్లు ప్రకటించారు. 9 రోజుల పూజా హోమానికి గోత్రనామాలు, 9 రోజుల పూజ అనంతరం అమ్మవారికి రక్ష ఇస్తామని ఆయన పేర్కొన్నారు. ఉత్సవాలను విజయవంతంగా చేయాలి అని వెంకటరమణ కోరారు. తదనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు.
నమస్సుమాంజలు. ఖమ్మం పట్టణంలో ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి ఒక రామచంద్రుడు గురవయ్య గారి యొక్క బ్రాహ్మణ సత్రము శృంగేరి శంకరమఠం నందు వేంచేసి ఉన్నటువంటి ఒక శారదాంబ అనుగ్రహంతో ఈ యొక్క గత 5 రోజులుగా రాజశ్యామల నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రాజశ్యామల దేవి లలితాదేవి యొక్క మహామంత్రిని, లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు వారాహి అయితే లలితాదేవి యొక్క మహామంత్రిని రాజశ్యామలాదేవి. ఈ రెండు కూడా గుప్త నవరాత్రులు అంటారు. ఇవి రాత్రిపూట అమ్మవారికి విశేషంగా పూజ చేయబడుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయంగా ఈ ఇంత వైభవంగా భక్తులు పాల్గొని మీ మహిళలందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మవారి యొక్క అనుగ్రహంలో పాల్గొని ఈ రోజు వసంత పంచమి సందర్భంగా ఉదయం సుమారు ఒక 60 అక్షరాభ్యాసాలు అమ్మ సన్నిధిలో జరిగినాయి. ఈ యొక్క శారదామాత అనుగ్రహం అందరికీ సంపూర్ణంగా ఉండాలని, ఇదే సహకారం మీరందరూ కూడా ఎప్పుడూ ఇవ్వాలని, మా యొక్క ఈ సహకారానికి సహకరిస్తున్నటువంటి మా కమిటీ సభ్యులకి, భక్తులకి, కొంతమంది సేవ చేస్తున్నటువంటి వాళ్ళకి, సేవకులకి పేరు పేరున అందరికీ ప్రత్యేకమైనటువంటి యొక్క కృతజ్ఞతలు సంస్థ తరఫున చెబుతూ, ఇదే యొక్క సహకారం మీరు మాకు ఎప్పుడూ అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, ఆ రాజశ్యామల అనుగ్రహం మీ అందరికీ సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధర్మాధికారి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధేనాపవిత్రేవత్ శ్రీమహా హరి ఓం. మనం పూజ మొదలు పెట్టుకున్నామండి. ఎవరు మాట్లాడకూడదు అసలు. పూజ మొదలు పెట్టిన తర్వాత మాట్లాడకూడదండి, అందరూ సైలెంట్గా ఉండాలి.
రాజశ్యామల
రాజశ్యామల మాతకి.
రాజశ్యామల మాతకి, రాజశ్యామల మాతకి, రాజశ్యామల మాతకి, రాజశ్యామల మాత.
అందరూ సైలెంట్గా ఉండాలండి. సకల కళ్యాణ భాజనం చిత్రజాయతే లాభస్తేషాం జయస్తేషాం కులస్తేషాం పరాభవః ఏషామిందే పరస్యామో హృదయస్తోదరార్తనః ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరి. అక్షతలు వేస్తూ ఉండాలండి. శ్రీ నమః సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో రెండు అక్షతలు పైకి వేసి అక్షతలు వాకులు వెనక వేసుకోండి అమ్మ, వేరే వాళ్ళ మీద వేయకూడదు, పక్కగా వేసుకోవాలి. ఉత్తిష్టంతో భూత విరాజాహి భూమి పట్టుకొని ప్రాణాయామం చేసుకోండి. అక్కడ.
మాతా మహారాజీకి, మాతా మహారాజీకి.
నళినాక్షి శ్రీశ్వరి నళినాక్షి శ్రీ శాంత భువనేశ్వరి రాజేశ్వరి జగదీశ్వరి
మా గుడికి వచ్చారేంది? మా గుడికి వచ్చారు.
అస్యాం పంచమ్యోపరి షష్ట్యాం తిథౌ ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషణ విశిష్టాయాం స్యాం శుభతిథో భారతీ తీర్థ మహాస్వామీనాం ఉత్తరాఫల్గుణీ నక్షత్రే విధేంద్ర భారతీ మహాస్వామీనాం చ నమస్కారం. వస్తు వాహ మమ కుమారస్య కుమార్య జ్ఞాన సిద్ధ్యర్థం ఉన్నత
అందాన సద్గుణాల సంపమాయమ్మ, సద్గుణాల సంపదే అమ్మ మాయమ్మ.
సచివేశ్యే నమః. ప్రధానేశ్యే నమః. సుఖప్రియాయై నమః.
సందర్భంగా ఒక చిన్న మనవి. ఈ యొక్క ఇవాళ 5వ రోజు 7వ తారీఖు నాడు అమ్మవారికి లక్ష కుంకుమ అర్చన చేయాలని సంకల్పించడం జరిగింది. ఈ యొక్క మొత్తం కార్యక్రమాల్లో కూడా విశేషంగా జరిపిస్తున్నటువంటి ఒక మా అర్చకులు సాయి కిరణ్ శర్మ వారు ఎంత ఘనంగా కార్యక్రమాలు జరిపిస్తున్నారో ఇక్కడ వచ్చినటువంటి ఒక ప్రతి భక్తులకి తెలుసు. ఆయన సంపూర్ణంగా అమ్మవారు ఆయనతో ఉండి ఈ యొక్క నిదర్శనాలు చాలా చేస్తూ ఇట్లా చేయమని చెప్పి చెప్తున్నది. ఆయన నోటి మాట చెప్పగానే విశేషంగా వచ్చి ఇక్కడ అందరూ పాల్గొంటున్నారు. 7వ తారీఖు నాడు లక్ష కుంకుమార్చనకి అందరూ సంపూర్ణంగా వచ్చేసి ఉదయం 9 గంటల కల్లా ఉండాలి. 11:30 వరకు కుంకుమార్చన ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం పొందాలని చెప్పేసి నేను మరొకసారి మీకు అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.